భారత్ ఒమాన్ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. ఒమాన్ రాజధాని మస్కట్లో ప్రధాని మోదీ సమక్షంలో ఈ ఒప్పందం కుదిరింది. వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్, ఒమాన్ మంత్రి ఖాయిస్ బిన్ మహమ్మద్ అల్ యూసుఫ్ సంతకాలు చేశారు. ఈ ఒప్పందం వచ్చే ఏడాది తొలి త్రైమాసికంలో అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల భారత్ ఎగుమతి చేసే 99.38% ఉత్పత్తులపై ఒమాన్లో సుంకాలు సున్నా అవుతాయి. భారత్ నుంచి ఒమాన్కు వెళ్లే వస్త్రాలు, వ్యవసాయ ఉత్పత్తులు, తోలు, పాదరక్షలు, క్రీడా సామగ్రి, ప్లాస్టిక్, ఫర్నిచర్, ఇంజనీరింగ్ ఉత్పత్తులు, ఫార్మా, వైద్య పరికరాలు, ఆటోమొబైల్ పరికరాలపై సుంకాలు పూర్తిగా రద్దవుతాయి. ఒమాన్ నుంచి భారత్కు దిగుమతి అయ్యే 94.81% ఉత్పత్తులపై సుంకాలు తగ్గుతాయి. ఖర్జూరాలు, మార్బుల్, పెట్రోకెమికల్స్ వంటి ఒమాన్ ఉత్పత్తులపై పన్ను మినహాయింపులు లభిస్తాయి. అయితే భారత రైతులు, పరిశ్రమల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని వ్యవసాయ ఉత్పత్తులు, పాడి, టీ, కాఫీ, రబ్బరు, పొగాకు, బంగారం, వెండి ఆభరణాలు, పాదరక్షలు, క్రీడా సామగ్రి, ప్రాథమిక లోహాలపై సుంకాల్లో మార్పు లేదు. భారత సంప్రదాయ ఔషధాలపై ఒమాన్ సుంకాలు రద్దు చేయడంతో ఆయుష్, వెల్నెస్ రంగాలకు భారీ లాభం చేకూరుతుంది. కంప్యూటర్ సేవలు, వ్యాపార సేవలు, ఆడియో విజువల్, పరిశోధన, విద్య, ఆరోగ్య సేవలపై ఒమాన్ సుంకాలు తగ్గించనుంది. ఒమాన్ సేవల దిగుమతుల విలువ 12.52 బిలియన్ డాలర్లు. అందులో భారత వాటా 5.31% మాత్రమే. ఈ ఒప్పందంతో భారత సర్వీసు రంగం మరింత విస్తరిస్తుంది. భారత వృత్తి నిపుణులకు ఒమాన్లో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అకౌంటెన్సీ, టాక్సేషన్, ఆర్కిటెక్చర్, వైద్య రంగాల్లో సులువుగా వెళ్లొచ్చు. భారత కంపెనీలకు ఒమాన్ 100% ఎఫ్డిఐ అనుమతి లభిస్తుంది. ఒమాన్లో 7 లక్షల మంది భారతీయులు ఉన్నారు. ఏటా $2 బిలియన్ రెమిటెన్స్లు వస్తున్నాయి. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం 10.5 బిలియన్ డాలర్లకు చేరింది. అమెరికా భారత్ ఉత్పత్తులపై 50% సుంకాలు విధిస్తున్న నేపథ్యంలో ఒమాన్ ఒప్పందం సానుకూల పరిణామంగా చెప్పొచ్చు. ఒమాన్ గల్ఫ్ ప్రాంతంలో ముఖ్యమైన భాగస్వామి. పశ్చిమాసియా, ఆఫ్రికా మార్కెట్లకు ముఖద్వారం. స్ట్రైట్ ఆఫ్ హార్ముజ్ ద్వారా ఆసియా చమురు వాణిజ్యం జరుగుతుంది. 2006 తర్వాత ఒమాన్ మరో దేశంతో ద్వైపాక్షిక ఒప్పందం కుదుర్చుకోవటం ఇదే మొదటిసారి. గత 6 నెలల్లో భారత్ కుదుర్చుకున్న రెండో ఎఫ్టీఏ ఇది. 6 నెలల క్రితం యుఏఈతో ఒప్పందం జరిగింది. భారత్ ఒమాన్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం భారతదేశ ఎగుమతులకు ఊతమిస్తోంది. 98% ఉత్పత్తులపై సుంకాలు రద్దు కావడంతో పాటు పరిశ్రమలు, రైతులకు భారీ లాభం చేకూరుస్తుంది. రానున్న రోజుల్లో ద్వైపాక్షిక వాణిజ్యం మరింత విస్తరిస్తుంది.